తీసిండ్రా వీడియో?
స్టార్ట్.
చెప్పండి. చెప్పు. తీసిన.
యాభై శాతం రిజర్వేషన్ కల్పించి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్ కల్పించిన గొప్ప మహోన్నత వ్యక్తి సాహు మహారాజ్ గారు. ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకొని బీసీలకు నలభై రెండు శాతం ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎన్నికలకు పోతా అని చెప్పి ఎన్నికలకు ముందు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నెరవేర్చాలని చెప్పి గత ఆరు నెలలుగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. బీసీ సంఘాలుగా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చిళ్ళు. మరి ఆ ఆర్డినెన్స్ ఎంతవరకు మీరు ముందుకు తీసుకుపోతారు అనేది కూడా ప్రభుత్వం చెప్పాలి. ఆ ఆర్డినెన్స్ను కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ ఒత్తిడితోటి రాష్ట్ర రాష్ట్రపతి నుంచి గెజిట్ రిలీజ్ చేసి ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్కు ఒక చట్టబద్ధత కల్పించాలనే ఉద్దేశంతో ఏదైతే మీరు ఇచ్చిల్లో హామీ, ఆ హామీని నెరవేర్చే వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ దానికి సంకేతంగానే ఈ నెల ఇరవై ఆరో తారీఖున నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం నలభై రెండు మంది మేము దీక్ష చేయబోతున్నాం. ఈ దీక్షకు పలు సంఘాల నాయకులు, బీసీ మేధావులు, రాష్ట్ర స్థాయిలో వివిధ ప్రముఖులు కూడా మాకు మద్దతుగా హాజరు కాబోతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఆ దీక్ష సాక్షిగా మేము నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో ఇవ్వాలని పోరాటం చేస్తున్నాం. ధన్యవాదాలు.
ప్రభుత్వం బీసీలకు నలభై రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ప్రకటిస్తూ ఆర్డినెన్స్ని గవర్నర్కి పంపించడం జరిగింది. అయితే నలభై రెండు శాతంతో స్థానిక ఎన్నికల్లోకి వెళ్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. వాస్తవంగా ఈ దేశంలో రాజ్యాంగం రాకముందుకే రాచరిక పాలనలో బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడే కొల్హాపూర్ సంస్థానంలో మన బీసీ బిడ్డ అయినటువంటి ఛత్రపతి సాహు మహారాజ్ తన కొల్హాపూర్ సంస్థానంలో యాభై శాతం రిజర్వేషన్లను అమలు చేసి అట్టడుగు వర్గాల, బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా ఎంతమందో అంతమందికి వాటాని కల్పిస్తూ రిజర్వేషన్లు అమలు చేయడం జరిగింది. ఆ రిజర్వేషన్లను విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అమలు చేస్తూ బ్రాహ్మణేతర కులాలన్నిటికీ విద్యతో పాటు ఉద్యోగాల్లో అవకాశం కల్పిస్తూ తన సంస్థానంలో కూడా ఉద్యోగాల అవకాశాలను, కొలువులను కల్పించిన మహోన్నత వ్యక్తి మన సాహు మహారాజ్. ఆయన జూలై ఇరవై ఐదో ఇరవై ఆరో తారీఖు నాడు ఈ రిజర్వేషన్లను ప్రారంభించడం జరిగింది. వచ్చే జూలై ఇరవై ఆరో తారీఖు నాడు ఆయన స్ఫూర్తితో ఏకశిలా పార్క్ దగ్గర, ధర్నా చౌక్ దగ్గర మేమందరం నలభై రెండు మందిమి బీసీల హక్కుల కోసం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందో ఆ నలభై రెండు శాతం వాటాని వెంటనే పార్లమెంట్లో బిల్లు చేసి చట్టం ద్వారా ఎలాంటి అవంతరాలు లేకుండా చట్టాన్ని తీసుకొచ్చే విధంగా ఒక ప్రకటన చేయాలని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ నలభై రెండు మంది బీసీలము నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఆ రోజు దీక్ష చేపట్టబోతున్నాం. కాబట్టి మేధావులు, బీసీ వర్గాల ప్రజలు అందరూ కూడా కలిసి వచ్చి ఆ దీక్షను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.